సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీకు పోయేదేమీ లేదు. లైక్ చేయండి.
తన సేవకుని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. చూద్దాం చూడండి, మరొక వాక్యాన్ని మనం చూద్దాం చూడండి. మొన్నటి దినాన్ని ఒక ఆవిడ, అయ్యా అందరి మీదకు పరిశుద్ధాత్మ వచ్చేస్తుంది, నా మీదకి వస్తలేదేంటి అంటుంది. గట్టిగా ప్రార్థన చేయన్నాను, ఎంత గట్టిగా చేసినా నాకు రావటం లేదంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆవిడ ఎక్కువగా బూతులు తిడుతుందండి, బూతులు. పరిశుద్ధాత్మ వస్తాడా? ఏమ్మా మీకు ఎంతమందికి వచ్చి బూతులు చేతులు ఎత్తండి? ఏంటి ఎత్తలేదేంటి? మీకు ఎవరికి రావా? అస్సలు నాకు రావని వాళ్ళు చేతులు ఎత్తండి. అందరు దుకాణమే. ఈ మధ్యన మా ఇంటి ముందు ఆవిడ తిట్టేస్తుంది నన్ను. కుక్క వెళ్ళిందనుకో, ఈ కుక్కకి అంతమాన పాత్రే దీనికి. ఏ కుక్క? కుక్క అంటే ఎవరు? నేనే. అంటే నేను వెళ్ళినప్పుడు కుక్క ఏదో వస్తా ఉంటుంది, దాని వంకేసి నన్ను తిడుతుంది. ఏదన్నా జంతువు వెళ్ళిందనుకో, ఈ కుక్క ఈ ఏదో పందో లేకపోతే కుక్కో లేకపోతే పిల్లో ఏదోటి వంకెట్టేసి దీనికి అంతమాన పాతనే, దీనికి పని పాట లేదు, గోల గోల అని తిడతా ఉంటుంది. అప్పుడు నేను అన్నాను, ప్రభువా నన్ను ఎందుకు ఇలా తిట్టేస్తుంది ఆయన, ఒకసారి ఆవిడ వైపు చూడు నాయన, నీకు దండం పెడతాను అన్నాను. చూసాడేమో మూతు వంకర వెళ్ళిపోయింది. నేను ఏమనలేదమ్మా, అన్నాను ఆవిడ్ని, నీ మూతోడి పోనుగాక, నీ చేతులు పోనుగాక, నువ్వెప్పుడు రాలిపోతావే, నువ్వెప్పుడు పగిలిపోతావు అన్నానా? అన్నా. నేను ఎవరు చెప్పుకున్నాను? ప్రభువా ఆవిడ నన్ను ఎలా తిడుతుంది, కుక్కెట్టి నక్కి పెట్టి పందిని పెట్టి వంకెట్టి తిట్టేస్తుంది, మరి నేనేమన్నానో లేదో తెలీదు నాయన, ఒకసారి ఆవిడ వైపు నువ్వు చూడు నాయన అంది. చూసాడేమో మూతు వంకరికి వెళ్ళిపోయింది. రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్ళి, స్వతంత్ర హాస్పిటల్ తెలుసు మీకు? ఏమ్మా తీసుకెళ్ళి తెలియదు మీకు? అక్కడికి వెళ్ళారంట. డాక్టర్ గారు అన్నారంట, మేము చాలా మూతులు తిప్పాం కానీ ఇది చాలా వెరైటీ తిరిగిపోయింది, మా వల్ల కాదన్నారంట. మరలా విజయవాడ తీసుకెళ్ళారంట, పెద్ద హాస్పిటల్ అది. ఆయన కూడా ఇదే అన్నాడంట, మేము చాలా మూతులు తిప్పాం కానీ ఇది వెరైటీ తిరిగిపోయింది అన్నాడు. హాస్పిటల్ అన్నీ తిప్పారు కానీ ఈ మూతి తిప్పుతాం మా వల్ల కాదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ మూతు ఎవడు తిప్పేశాడో ఆడి దగ్గరికి వెళ్తేనే పని అవుతుంది, లేకపోతే పని అవుతుంది అన్నాడు అన్న డాక్టర్.
స్తోత్రం చెప్పండి. అప్పుడు ఉదయాన్నే వాళ్ళ అమ్మాయిని అడిగాను, మా అమ్మ అమ్మ ఎదురా అన్నాను. హాస్పిటల్కి వెళ్ళిందని. యా అన్నాను. మూతు వంకర వెళ్ళిపోయింది అన్నాను. మరి ఎప్పుడు వస్తుందో తెలియదండి, హాస్పిటల్ని తిప్పాం కానీ మా నాన్న తిప్పాడు కానీ తేవలేదు, వస్తుంది సాయంత్రం వచ్చేస్తుందండి అన్నాను. సర్లే ఎందుకో మరలా నేను ప్రార్థన చేయాలని ఆ సాయంత్రం వెళ్ళాను. పాస్టర్ గారు వస్తున్నారు డాడీ అని చెప్పింది వాళ్ళ అమ్మాయి. వాళ్ళ ఆవిడని రావద్దను రావద్దన్నదంట. తప్పే, ఆ పాస్టర్ గారు ఏదో ప్రార్థన చేస్తాడులే అన్నట్టు వచ్చాను. వచ్చేటప్పటికి పైన కూర్చుంది మంచం మీద. ఆవిడ ఇలా దింపండి ప్రార్థన చేస్తాను అన్నాను. మీరు నమ్మండి నమ్మపోండి, ఇక నేను ప్రార్థన చేయాలని మూతట్టేసుకున్నాను. వాళ్ళ ఆయన అంటాడు, ఏంటంటే మూతట్టుకుంటున్నారు అన్నాడు. బాబు నీకు తెలీదు ఆగోయా బాబు, ఆవిడికి నాకు తెలుసు, నేను ఆవిడకి తెలుసు, మీరేం మాట్లాడొద్దు అన్నాను. ఆయన మూతట్టుకుంటూ భయం వేస్తుంది ఆయనకి. ఇక మూతట్టుకుని యేసు రక్తమే జై, యేసు రక్తమే జై అని ఇలా మూత ఒకరున్న ఇలా తిప్పేసానండి. ఎలా తిప్పేసేటప్పటికి తినంగా వచ్చేసింది మూతు. స్తోత్రం చెప్పరే, ఆవిడకొస్తే నాకేంటి అనుకున్నావు నువ్వు, స్వార్థపరురాలు నువ్వు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు ఒప్పుకుందయ్యా, ఈ మూత ఎత్తు గడిపోయిందంటే నిన్ను కుక్క కట్టి పిల్లం కట్టి పందెం కొట్టి నిన్ను తిట్టానయ్యా, నన్ను క్షమించయ్యా, ఈ రోజు నుంచి నేను నిన్ను తిట్టినయ్యా, నీకేం కావాలి అడుగు, నేను సహాయము చేస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియులరా, ఈ రాత్రి మారేవా కానీ ప్రియులరా, అందుకనే యేసయ్య అంటాడు, నా నామం మీ వలనే అన్యజనుల ఎదుట చెప్పాలి దూషించబడుతుందని చెప్పాడు యేసయ్య. ఈ రాత్రి నా ప్రేమ దేవుని బిడ్డలారా, మరొక మాట నేను చూపిస్తాను వినండి. పరిశుద్ధాత్ముడు మీలోకి రావాలంటే శరీరాన్ని ఏం చేసుకోవాలంటే చంపాలి. శరీరాన్ని ఏం చేయాలి చెప్పాలి, జాగ్రత్తగా వినాలి. శరీరాశ, నేత్రాశ, జీవుడింబం అన్నాడు. అది లోకములో ఉన్నవి అయ్యి. మనం ఎక్కువ ఏది ప్రేమిస్తాం? మనం ఎక్కువ ఏది ప్రేమిస్తాం? నోరు తెరవండి అమ్మా, నోరు తెరవండి. నువ్వు ఎప్పుడైనా అద్దం కాడికి వెళ్ళి నేను మట్టిని అన్నావా అమ్మా? అన్నారా? మగోళ్ళు కూడా అనరా, ఆడోళ్ళు కూడా అనరా. నన్ను చూడు, నా సోకు చూడు అమ్మా. ఈ మధ్యన చాలామంది, ఈ మధ్యన అంటే ఈ మధ్యన కాదులే, అది ఎవడు కనిపెట్టాడో లవ్లీ, ఏ లవ్లీ ఫ్యాక్టరీ వాడు ఎవలా కనిపెట్టాడో కానీ ఓ రన్ అయిపోతున్నాయి ప్యాకెట్లు అవి. మరలా తెలుపు ఇంటి కనపడితే చాలండి, మగోళ్ళు ఆడోళ్ళు ఏం చేస్తున్నారా చెప్పు? తెలుపు తెలుపు తల్లింటి కనపడ్డదా ఏం చేస్తాడు? పెయింట్ వేసేస్తాడు దానికి. మూతుకు రంగు, రెప్పలకు రంగు, మూతుకు రంగు, రెప్పలకు రంగు. ఐబ్రేషనా బూబ్రేషనా? బ్రూ బ్రూ ఏంట్రా ఐబ్రూ? అయ్యో రెప్పలు అయ్యో. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి. చాలా డబ్బులు దేనికోసం ఖర్చు పెట్టేస్తున్నారంటే శరీరానికి. అందం, మాస్కారం, సౌందర్యము వ్యర్థమని చెప్పి అయినా సరే సౌందర్యాన్ని, శరీరాన్ని ప్రేమించేవారు. అందుకనే యేసు ప్రభు అంటాడు, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమన్నాడండి. శరీరము ఎందుకు బలహీనమైపోతుందంటే ఆత్మని చల్లార్చేసేది ఏదంటే శరీరము. ఆత్మలో ఎదగకుండా ఆటంకపరిచేది ఏంటంటే శరీరము. అందుకని పరిశుద్ధాత్ముడు ఒక వాక్యం చూపించాడు, చూద్దాం చూడండి. పౌలు గారు ఏమంటాడు? గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. ఎక్కడమ్మా రే బుజ్జి, మౌత్ ఎవరి దగ్గర ఉంది?
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా
లెక్కైన అబ్బా, లెక్కలే అంబుజీ, లెక్కేసి నాకు చెప్పాలి. మీరు లెక్క అయిపోతుంది, మీరు డొక్క తీసేస్తాను ఈ రాత్రి. అది చూడండి.